హలో అండి, అందరికీ నమస్కారం. నేనండి మీ Soumya. Welcome back to our channel All Round Clock. ఇవాల్టి వీడియోలో యాంటిక్ హ్యాండ్ రింగ్స్ అండి. మనకి ఇయర్ రింగ్స్, హ్యాండ్ రింగ్స్ ఎన్నున్నా సరిపోవు, ఎందుకంటే ఈజీగా వేర్ చేయడానికి, అలాగే ఈజీగా మనము వెయిట్ లెస్గా ఉండడానికి, మనకి ఈజీగా క్యారీ చేయడానికి కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటాయి. కాబట్టి మనము ఎక్కువగా ఇయర్ రింగ్స్ కావచ్చు, హ్యాండ్ రింగ్స్ కావచ్చు, ఎక్కువగా వేర్ చేయడానికి ఇష్టపడుతుంటాము. కలెక్షన్స్ కూడా ఎక్కువగా కలెక్ట్ చేయడానికి ఇష్టపడుతుంటాం. కాబట్టి ఈ యాంటిక్లో ఉన్న ఇయర్ రింగ్స్ ఇవైతే చాలా ట్రెండీగా, ఫ్యాషనబుల్గా ఉన్నాయి. ఇప్పుడు కొత్తగా వచ్చిన New arrivals చాలా చక్కగా ఉన్నాయి. మనం పార్టీ వేర్కి కానీ ఫంక్షన్స్కి కానీ ఒక్కటి వేసుకున్నామంటే చూస్తున్నారు కదా, చాలా పెద్దదిగా ఉంది. చూడడానికి పెద్దగా ఉన్నా కూడా వెయిట్ మాత్రం చాలా తక్కువేనండి. అన్నీ కూడా ఫోర్ గ్రామ్స్ లోపలే ఉన్నాయి. ఫోర్ గ్రామ్స్లోనే వెయిట్లెస్లో ఇప్పుడు మీరు చూడొచ్చు. నేను ఇంతకు ముందు రిలీజ్ చేసిన వీడియోస్లో కూడా నెక్లెస్ కావచ్చు, లాంగ్ చైన్స్ కావచ్చు, చాలా చక్కగా ఉన్నాయి. వెయిట్ తక్కువతోనే హెవీ లుక్ గెటప్ అయితే వస్తున్నాయి. అలాగే ఇవి కూడా వెయిట్లెస్లో ఎక్కువ, ఎందుకంటే బంగారం రేట్లు మండిపోతున్నందువల్ల మనకి చాలా తక్కువ వెయిట్తో ఎక్కువ గెటప్, హెవీ లుక్ అయితే ఉంటుంది. ఇది రిసెప్షన్స్కి బ్రైడల్ కలెక్షన్ అని చెప్పొచ్చు. ఈ శ్రావణ మాసంలో మనం ఎక్కువగా కొనుగోలు చేస్తుంటాం కాబట్టి మనం సాధ్యమైనంత వరకు ఇప్పుడు ఎక్కువగా నగలు, చీరలు ఇలాంటివే తీసుకుంటున్నాం. కాబట్టి ఈ వీడియోలో ఉన్న ఈ ఉంగరాలు అయితే మీకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని మీరు చేయించుకోవచ్చు, లేదంటే రెడీమేడ్లో కూడా కొనుగోలు చేసుకోవచ్చు. మీకు ఇప్పుడు అయితే పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి హెల్ప్ఫుల్గా ఉంటుందని ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని మీరు అలాగే చూయించుకొని చేయించుకోవచ్చు. అలాగే ఇప్పుడు చాలా నేను శ్రావణ మాసం స్పెషల్ అని చాలా ఎక్కువగా ఇడుస్తున్నాను చాలా వీడియోస్ ఇవన్నీ కూడాను gold jewellery videos, gold jewellery collections అని ఒక ప్లేలిస్ట్ కూడా ఉంది, అందులో కూడా మీరు చూసేయచ్చు. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ఇలాంటి వీడియోస్ చాలా ఒక టూ ఇయర్స్గా చాలానే వీడియోస్ అప్లోడ్ చేశాను. మీకు వాటిలో ఏదైనా నచ్చవచ్చు. మీరు కావాలంటే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఆ గోల్డ్ వీడియో కలెక్షన్ ప్లేలిస్ట్ అయితే చూడవచ్చు. అలాగే కుకింగ్ వీడియోస్ కూడా అప్లోడ్ చేశాను, అవి కూడా మీకు ఏవైనా కావాలంటే కమెంట్ ద్వారా తెలియచేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.